నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల పరిధిలోని తూంపల్లి సొసైటీ కార్యాలయం ఆవరణంలో సొసైటీ చైర్మన్ రాములు నాయక్ అధ్యక్షతన మహాజన సభ నిర్వహించారు. ఈ సందర్భంగా సీఈఓ దేవిలాల్ సభలో జమా ఖర్చులను చదివి వినిపించారు. కొండాపూర్ గ్రామ అభివృద్ధి కమిటీ చైర్మన్ శ్రీధర్ మాట్లాడుతూ సొసైటీ సిబ్బంది బీసీ సామాజిక వర్గానికి చెందిన చంద్రగౌడ్ పేరును సొసైటీ రికార్డులో షాబుద్దీన్ గా పేరు నమోదు చేయడంతో రుణమాఫీ కాలేదని, చంద్రగౌడ్కు ఎవరు న్యాయం చేస్తారని సొసైటీ పాలక వర్గాన్ని శ్రీధర్ ప్రశ్నించారు. సొసైటీ సిబ్బంది తప్పిదాల వల్ల ఇరవై ఒకటి మంది రైతులకు రుణమాఫీ కాలేదని, ఇరవై ఒకటి మంది రైతులు అన్ని విధాల రుణమాఫీకి అర్హులేనని, కానీ సిబ్బంది తప్పిదంతో వారికి రుణమాఫీ కాలేదని, సిబ్బంది బాధ్యత రాహిత్యంగా ప్రవర్తించడం వల్లనే ఘోరమైన తప్పిదం జరిగిందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. కంప్యూటర్ రికార్డులలో వ్యక్తుల పేర్లను, ఆధార్ నెంబర్లను తప్పులుగా రికార్డు చేయడంతో కొందరికి రుణమాఫీ కాలేదని సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు. కొన్ని రోజులలో కొనుగోలు కేంద్రాలు ప్రారంభమవుతాయని, వరధాన్యాన్ని తూకం వేస్తారని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సన్న బియ్యానికి ఐదు వందల రూపాయలు బోనస్గా ఇస్తారని చెప్పిండని, సన్న రకం వడ్లను తూకం వేసి పంపించేటప్పుడు ప్రతి రైతుకు సన్నం వడ్లకు సంబంధించిన వివరాలతో కూడిన రసీదు కాపీని రైతులకు అందించాలని, లేకుంటే దొడ్డు సన్న బియ్యాలంటూ నాటకాలు వేస్తూ భారీ అవినీతి జరిగే అవకాశం ఉందని రైతులు సభా దృష్టికి తీసుకువచ్చారు. సన్నం దొడ్డు వరి ధాన్యానికి సంబంధించిన రసీదు కాపీలను కొనుగోలు కేంద్రాల వద్దనే వెంటనే రైతులకు అందిస్తామని society vice chairman Mohammed Abbas రైతులకు తెలిపారు. సొసైటీకి సంబంధించిన యంత్రాలు వర్షంలో తడుస్తూ తుప్పు పడుతున్నా పట్టించుకునే నాథుడే లేడని యువకులు సొసైటీ వారిని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ అబ్బాస్ అలీ, డైరెక్టర్లు బనవత్ యశోద, భగవత్ పోమాలు, గడిల సుధా, తెడ్డు లక్ష్మణ్, అట్టిమల్ల భీమయ్య, తాళ్లపల్లి లక్ష్మి, బదవత్ రూప్ సింగ్, సల్లా సావిత్రి, భూక్యా చందర్, ఆకుల రమేష్, సొసైటీ కార్యదర్శి దేవిలాల్, సిబ్బంది నరేష్, మైపాల్, ప్రవీణ్, లక్ష్మీ, రైతులు తదితరులు పాల్గొన్నారు. గణేష్ గౌడ్, దృశ్యం రిపోర్టర్, సిరికొండ.
నానో యూరియా డెబ్బై తొమ్మిది వేల రెండు వందలు, నానో డిఏపి ఇరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై భూమారెడ్డి ద్వారా కొనుగోలు. సింగిల్ సున్నా పదమూడు నాలుగు లక్షల ముప్పై ఆరు వేలు సాయి కృప ఏజెన్సీ ద్వారా కొనుగోలు. స్టిక్ గంటమందు పద్దెనిమిది వేల ఏడు వందల ఇరవై సాయిరామ ట్రేడింగ్ పి యాభై రెండు వేలు. విత్తనముల కొనుగోలు తెలంగాణ సీడ్ ద్వారా కొనుగోలు. విత్తనముల కొనుగోలు పద్నాలుగు డెబ్బై ఒక్క వెయ్యి ఆరు వందల ఇరవై ఎనిమిది. K N M one six three eight ఆరు లక్షల తొంభై ఆరు వేల ఐదు వందలు.
చూడవలసిన బాధ్యత మీ మీద కూడా ఉంది కదా అన్న. ఉందా లేదా? మరి ఇప్పుడు వాస్తవంగా వాడు నష్టపోయినట్టు నేను కూడా నష్టపోయినా అన్న. మరి ఎట్లా మాఫీ కావాలి చెప్పు? మరి అందరికి ఇబ్బంది కదా ఐదు వందలు. మళ్ళా వాస్తవంగా మరి మీ పాలక వర్గమా మరి గతంలో ఏం జరిగింది కానీ ఒక్కొక్కరు ఏడు వేలు ఐదు వేలు ఆయన చెప్పినట్టు శ్రీ మన ఆయన చెప్పినట్టు అట్లా వస్తుంది. అందరి దిగి ఎందుకు వస్తుంది? ఇబ్బంది ఏంది దేవి?
వాళ్ళది రైతులది వాళ్ళు చూసుకోకుండా ఎన్ఓసి ఇచ్చేసి వేరే బ్యాంక్ లో లోన్ తీసుకున్నారు. అది అంతే ఇంట్రెస్ట్
తమ్మి లక్ష లక్ష లోన్ కట్టినోడు ఏడు వేలు ఐదు వందలు చెప్తే వాళ్ళు కట్టుకుంటారు కదా.
పీరియడ్ లో వచ్చిన వాళ్ళు కంపల్సరీ చెప్తున్నాము, మీది అమౌంట్ ఉన్నది.
పేరేమో సరిపోతీను, ఆధార్ కార్డు ఏమో చంద్రగౌడిది. అంటే ఎట్లా డైరెక్ట్ ఎట్లా మారుతారా అపరిచితలాగా?
మొత్తం మిస్టేక్ చేసుడు మళ్ళా.
కాదు, జరిగిన
ప్రాబ్లం ఎట్లా సాల్వ్ చేస్తారు మరి? ఈ అందరు రైతులు
అంటే మీ డాక్టర్ తప్పు చేసినట్టే మరి ఒక్కసారిగా
మొత్తం తప్పేసినట్టు. అరే తమ్ముడు దేవిలాల్,
దయచేసి ఆగుర్రి. మేము అడిగిన దానికి ఆన్సర్ రాలేదు. ఈ జరిగిన అవినీతి గల కారణము మాదే తప్పు, మేము తప్పు చేసినాము, మేము ఫ్రాడింగ్ చేసినాము ఒప్పుకొని ఎప్పుడు రాజీనామా చేస్తారు లేదా ఇరవై మందికి మీరు ఎప్పుడు లోన్ ఇస్తారు?
లోన్ ఇస్తారు?
ఆ రెండే మాటలు చెప్పిన తర్వాత ఇంకా వేరే అడగండి. దయచేసి ఆగురు ఇక. మీరు కొంచెం మాట్లాడుకోరు.
మనం ఎట్లా చేసినాము?
మీరు
సమాధానం చెప్పారు కదా, మాకు సంబంధం లేదు.
ఇరవై మూడు మంది తప్పిదాలు జరిగింది. ఓన్లీ మా సిబ్బంది ద్వారానే, మా కంప్యూటర్ ఆపరేటర్ నరేష్ ద్వారా జరిగింది తప్పు. అయితే నవంబర్లో తీసుకున్న లోన్లు అవి నవంబర్లో ఎంట్రీ చేయాలి. నవంబర్లో వాళ్ళు ఎంట్రీ చేయలేరు. చేయన చేయక ఫస్ట్ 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 విడత లక్ష రూపాయలు రుణం వచ్చిందని చెప్పేసి తెలిసింది అందరికి. అయితే అందులోనే ఈ ఇరవై మూడు మంది బట్టబయలైంది. ఎందుకంటే అరే మాకు రాలేదని చెప్పేసి వాళ్ళు అప్పుడు మా దృష్టికి వస్తేనే మేము అడిగినాము, ఈ విషయం ఎంట్రీ కాలేదని మాకు ఎందుకు చెప్పలేవు అని చెప్పేసి మేము నరేష్ని అడగడం జరిగింది. మా దృష్టికి తెచ్చినావా ఎప్పుడన్నా అంటే లేదు మీకు చెప్పలే అని చెప్పేసి.
ఒకటి ఏం రేటు ఉంటుంది? ఒకటి ఒకటి ఎంత రేటు ఉంటుంది? ఒకటి సమాధానం చెప్పి మొత్తం సమాధానం చెప్పిన తర్వాతనే ముగింపు జరగాల. లేకపోతే తెల్లారని ఇంకా రెండు రోజులు కానీ అబ్బాయి మొత్తం పూర్తి అయ్యాక ఎవరికి జరగదు. ఇక్కడ తీసుకుపోతానా, నరేష్ దగ్గర తీసుకుపోతా, పక్క మాత్రం తీసుకుపోతా. మరి ఇంకోటి నేను మా పైనప్పుడు మేము మీకు ఇచ్చేస్తా. వాడు కూడా పక్క చెప్తున్నా, అప్పుడు చెప్తున్నా ఇప్పుడు చెప్తున్నా. మా బాపీ ఉన్నాయి కాబట్టి లక్ష యాభై లోపు ఉంటాయి. నాకు డబ్బులు ఇస్తారా ఏమి ఇస్తారా కానీ నాకు మాత్రం కావాలా. మా పైనప్పుడు మేము మీకు ఇచ్చేస్తా.
అయితే రైతులు ఈ రుణం కాకపోతే ఎలా అని మమ్మల్ని నిలదీయడం జరిగింది. అయితే దానికి మా సమాధానంగా మీకు రుణమాఫీ జరిగేదాకా మీ సమస్యను పరిష్కరించడానికి మా సిబ్బంది ద్వారా మేము ముందుంటాము. ముందుండి మీకు రుణం మాఫీ వచ్చే విధంగా చూస్తాం. ఒకవేళ మీకు రుణం గిన రాకపోతే మీకు అదే మా బ్యాంకు నుంచి మళ్ళీ రుణాలు ఇప్పిస్తామని చెప్పేసి మీకు తెలియడం తెలియజేస్తున్నాము.
మళ్ళీ తర్వాత ఇట్లా నేను అడిగితే నువ్వు సన్న వడ్డీ ఇవ్వలేవు, దొడ్డు వడ్డీ ఇచ్చినావు అని చెప్పేసి మళ్ళీ మాకు రిటర్న్ క్వశ్చన్ ఇస్తావు. కాబట్టి మీ సొసైటీ సిబ్బంది నుంచి కానీ మీ ద్వారా కానీ రైతులు ఖచ్చితంగా రిసిప్ట్ ఇవ్వాల్సిన బాధ్యత మీ మీద ఉంటుంది. సరైనటువంటి ఆధారాలు రైతు దగ్గర ఉండాలా?
చెప్పేస్తాము టెన్ పర్సెంట్ కట్ అవుతుంది, దీంట్లో జమ అవుతుంది.
అన్న అన్న రెండో తారీఖు గవర్నమెంట్ డిసెంబర్కు కట్ ఆఫ్ పెట్టింది. తొంభై వేలు మా అమ్మ తీసుకున్నా, బరాబర్ నేను ఎలిజిబుల్ ఉన్నా. మీ నిర్లక్ష్యం వల్ల నాకు తొంభై వేలు మాఫీ కాలేదు. దాని బాధ్యత ఎవడు వహిస్తాడు ఇప్పుడు?
బడ్జెట్ అంటే మనం పంపినాం గవర్నమెంట్ ఆల్రెడీ ఇస్తామా ఇస్తామన్నారు.
అది కాదు, ఆ పంపాల్సి.